Jai Govinda Asha.
Jai Govinda Parvati.
పిల్లల కోసం ఒక మంచి కథ చెప్పవా?
చెప్తాను పార్వతి, ఖచ్చితంగా. ఒక పిల్లవాడు సాయంత్రం వేళ, రాత్రి అయింది, వేసవికాలం కదా, ఉక్కబెడుతుంది, ఆరు బయట మంచం వేసుకుని పడుకున్నాడు. రాత్రి ఆకాశంలో నక్షత్రాలు, చంద్రుడు ఇవన్నీ చూస్తూ ఆనందంగా ఉన్నాడు. ఆనందంలో ఉంటూ ఉంటూ ఒక భయం అనేది ఆ కుర్రవాడి మనసులో మొదలైంది. ఆ భయంతో వాడు ఏం చేశాడు, ఈ ఆకాశానికి ఏవి పిల్లర్స్ సపోర్ట్గా లేవు, చిన్న పందిరి కట్టాలన్నా 4 సపోర్ట్గా పిల్లర్స్ ఉంటాయి, మరి ఇంత పెద్ద ఆకాశానికి ఏ సపోర్టు లేదు, ఇది విరిగి కింద పడితే ఎంత ప్రమాదం కదా అని భయంతో పరిగెట్టి పరిగెట్టి ఇంట్లోకి వెళ్తాడు. అమ్మ అమ్మ ఆకాశానికి సపోర్ట్ లేదు, మరి అది విరిగితే ఏమిటి అంటే అమ్మ పెద్దగా పట్టించుకోక వెళ్ళరా నాకు పని ఉంది అంటుంది. సరే అని నాన్న దగ్గరికి వెళ్తాడు, అక్కచెల్లెల దగ్గరికి వెళ్తాడు, నాన్నమ్మ దగ్గరికి వెళ్తాడు. ఎవ్వరు కూడా సరైన సమాధానం చెప్పరు. ఈ పిల్లవాడికి భయం ఎక్కువైపోతూ ఉంటుంది. ఏం చెయ్యాలి అంటూ ఆ ఊర్లో ఉన్న ఒక ఆశ్రమంలోకి వెళ్ళి అక్కడ ఉన్న గురువు గారికి అడుగుతాడు. గురువుగారు గురువుగారు ఆకాశం విరిగి పడితే ఏమవుతుంది గురువుగారు, నాకు భయం వేస్తుంది అంటే గురువుగారు అంటారు, నాన్న ఎందుకురా అంత కంగారు పడతావు, దీనికి నేను మంచి సమాధానం చెప్తాను, ఏమీ అవ్వదు, నేను చెప్పింది చేస్తావా అంటే సరే గురువుగారు చెప్పండి అంటాడు. నువ్వు ఒక వీధికి వెళ్ళు, వెళ్ళి ఒక 10 మందికి అన్నం పెట్టమని అడుగు. అయితే ఎలా అడుగుతావు? తిట్టుకుంటూ కసురుకుంటూ కోపంగా నానా మాట్లాడుతూ అన్నం అడుగు, ఆకలి వేస్తుందని అన్నం అడుగు. గురువుగారు మరి అలా అడిగితే ఎవరు పెడతారు గురువుగారు అంటే, నేను చెప్పాను కదా నువ్వు అలా చెయ్యు అంటే సరే గురువుగారు మాటని శిరసావహించి ఆ పిల్లడు వెళ్తాడు. వెళ్ళి 9 ఇంట్లో కసురుకొని తిట్టుకొని కేకలు వేస్తూ అన్నం పెట్టమంటాడు. కొంతమంది తిడతారు, కొంతమంది కొడతారు, కొంతమంది గెంటేస్తారు. 10వ ఇంటికి వెళ్తాడు. వెళ్ళి ఇలాగే మొదట్లాగే తిట్టుకుంటూ అరుచుకుంటూ గోల పెడుతూ అన్నం పెట్టండి అంటాడు. ఆ ఇంటి ఇల్లాలు పరుగు పరుగున వచ్చి, అయ్యా నాయనా ఎంత ఆకలి వేస్తుందిరా కన్నా, నేను గమనించలేకపోయిన పని వలన అంటూ ముద్దులాడుకొని అన్నం తెచ్చి గోరు ముద్దలు ఆ పిల్లడికి కుడుతుంది. ఈ పిల్లడు ఆ తల్లి ప్రేమకి భావోద్వేగానికి లోనై ఏడుస్తాడు. పరుగు పరుగున గురువుగారి దగ్గరికి వెళ్తాడు. గురువుగారు 9 మంది తిట్టారు గురువుగారు, ఒక్క ఆమె మాత్రం ఆవిడ యొక్క చక్కనైన వ్యక్తిత్వంతో నన్ను పలకరించి గోరుముద్దలు తినిపించింది గురువుగారు, నాకు చాలా ఆనందంగా ఉంది గురువుగారు అంటే అప్పుడు గురువుగారు చెప్తారు, అలాంటి వ్యక్తులు ఈ భూమి మీద ఉన్నంత వరకు కూడా ఆకాశానికి వాళ్ళే పిల్లర్స్ నాయన, అలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఆకాశం విరగదు, భూమి మీద పడదు అని చెప్తే అప్పుడు ఆ పిల్లవాడు అంటాడు, నేను కూడా ఆకాశానికి పిల్లర్గా మారుతాను గురువుగారు అంటూ గురువుకు వాగ్దానం ఇస్తూ ఆనందంగా తన ఇంటికి వెళ్ళిపోతాడు. అర్థమైందా పార్వతి?
అర్థమైంది ఆశ.
జై గోవిందా.
జై గోవిందా.